చల్లటి గాలి, పొలాల మధ్యలో చక్కగా ప్రశాంతంగా భోజనం చేయాలనుకునే వాళ్ళకి ఇదొక అద్భుతమైన ప్లేస్ అనే చెప్పొచ్చు. ఇది నా ఫేవరెట్ ప్లేస్ కూడా. నేను చాలా సార్లు వెళ్ళాను ఈ అవర్ ప్లేస్‌కి. ఈ రోజు నేను ఈ అవర్ ప్లేస్ ఎక్కడుంది ఈ వీడియోలో చెప్పేస్తాను.
ఎలా వెళ్ళాలనే ఫుల్ డీటెయిల్స్
ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అవర్ ప్లేస్‌కి ఎంట్రన్స్ అన్నమాట. ఇది తాడేపల్లి, విజయవాడ దగ్గరలో తాడేపల్లి ఉంది కదా, అక్కడ అన్నమాట ఈ ప్లేస్. వాటర్ ఫాల్స్ మధ్యలో కూర్చొని డిన్నర్ చేయొచ్చు. ఎంత బాగుంటుందంటే మీకు నేను ఫుల్‌గా చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఇలాగా ఫిష్ అక్వేరియం అయితే కనిపిస్తది. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఫిషెస్. చాలా బాగుంటది. ఎంటర్ అవ్వగానే ఆ అట్మాస్ఫియర్ కూడా బాగుంటది. ఈ ఫిష్ చూసారా, పడిపోయింది. మా పిల్లలైతే అయ్యో దానికి ఏదో అయ్యింది అనుకున్నారు. మళ్ళీ లేచి హ్యాపీగా తిరుగుతున్నారు.
వాళ్ళంతా
అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటారు. ఫిషెస్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చాలా అట్రాక్ట్ చేస్తది ఈ ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనకు ఒక ఎడ్ల బండి కనిపిస్తది. పిల్లలు ఆడుకోవడానికి చాలా యాక్టివిటీస్ ఉంటాయి ఇక్కడ. అసలు మెయిన్ మీకు అక్కడ కొన్ని బర్డ్స్ చూపిస్తాను. అవి ఎంత చిలిపి చిలిపి అల్లర్లు చేస్తాయో చూపిస్తాను మీకు నేను. ఈ ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళేసరికి అదంతా వాటర్ ఫాల్ ఏరియా అన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే వెయ్యరు. ఆఫ్టర్నూన్ అయితే మనకి పైన హట్స్ ఉంటే అక్కడే కూర్చోవాలి. నైట్స్ అయితే ఈ ప్లేస్లో చాలా బాగుంటుంది.
టేబుల్ మనం రిజర్వ్ చేసుకొని
చేసుకొని కూడా వెళ్ళొచ్చు. వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మనకు ఒక టేబుల్ కావాలి అంటే దాన్ని అయితే బుక్ చేసి పెడతారు. ఇక్కడ మనం బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ వాటర్ ఫాల్స్ వేసిన తర్వాత. ఈ రెస్టారెంట్ అయితే అంటే డిన్నర్కి అయితే ఈవినింగ్ టైమ్స్ అయితే సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మా వారిది బర్త్డే అన్నమాట. నేను ఇక్కడ సెలబ్రేట్ చేశాను. ఇక్కడ ఇదొక్కటే కాదు, మనకి ఏమైనా గ్రాండ్గా ఫంక్షన్స్ చేయాలనుకుంటే ఒక చిన్న ప్లేస్ని అరేంజ్ చేస్తారు. అక్కడే డెకరేషన్స్ వాటికి పర్మిషన్ ఇస్తారు మనకి. కాస్ట్ అయితే మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
ఒకసారి ఆ బ్యాక్గ్రౌండ్
చూడండి, మనకి ఇష్టమైన వాళ్ళకి ఇలాంటివి సెలబ్రేట్ చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మనం కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకొని అక్కడికి ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళకి ఇలాంటి ప్లేసులు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. సూప్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి cooker biryani, cooker mutton biryani, chicken biryani అన్నీ ఉంటాయి. రోటీస్ అన్నీ. మేము ఈ బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. సూప్స్ దగ్గర నుంచి మటన్ కుక్కర్ బిర్యానీ ఫేమస్ అన్నమాట ఇక్కడ. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ, అన్ని రకాల బిర్యానీస్ అయితే ఉంటాయి.
స్టార్టర్స్
అయితే మాత్రం ఇంకా ఇంకా బాగుంటాయి. మేమైతే ఎక్కువ ఆఫ్ఘనీ చికెన్, డ్రాగన్ చికెన్ ఇంకా చాలా ఉంటాయి. వాటిల్లో కొన్ని అయితే చూస్ చేసుకున్నాము. ఇంక ఈ ప్లేస్కి వచ్చేటప్పటికి ఇది వాటర్ ఫాల్ వేయక ముందు అనమాట. వాటర్ సెవెన్ థర్టీ కదా, అది వేయక ముందు ఆ ప్లేస్. ఇక్కడ నుంచి నేను మీకు ఇంకో చోటుకి తీసుకెళ్తాను. ఈ చిలిపి చిలిపి అల్లర్లు చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. ఇక్కడ టూ బర్డ్స్ ఉంటాయి, అంటే ఇంకా చాలా ఉంటాయి. ఇవి రెండు మాత్రం ఏం అల్లరి చేస్తాయి అంటే పిలవంగానే వచ్చేస్తాయి. మా ఇది రెగ్యులర్ ప్లేస్ కదా, కొంచెం బాగా వచ్చేస్తాయి పిలవంగానే.
టూ బర్డ్స్‌కి
కూడా ఎంత కుళ్ళు అంటే ఒకదాన్ని పిలిస్తే చక్కగా మన దగ్గరికి వచ్చేస్తది పిలవంగానే. ఆ ఇంకో దానికి ఇది వస్తదని చెప్పి కోపం వస్తది. అది వచ్చింది మీరు దాంతో మాట్లాడుతున్నారని చెప్పి ఆ ఇంకోటి ఎంత పిలిచినా రావట్లేదు.
ది- ఒక దాని పేరు సుల్తాన్ అన్నమాట. సుల్తాన్ సుల్తాన్ అని నేను పిలుస్తూనే ఉన్నాను. ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు. ఇది మాత్రం వచ్చేస్తుంది. నేను అటు సైడ్ వెళ్ళి ఇంకొక బర్డ్ని కదిలిస్తుంటే అటు సైడ్ కూడా ఇది వచ్చేస్తుంది. దాన్ని అసలు రానివ్వట్లేదు. అంత క్యూట్గా ఉంటాయి అన్నమాట. ఎంత బాగా ఆడుకోవచ్చు ఈ ప్లేస్కి వెళ్తే.
మా పిల్లలు
వెళ్ళినప్పుడల్లా దాని దగ్గరే చాలా సేపు ఆగిపోతారు. ఎందుకంటే అంత క్యూట్గా ఉంటే అంత క్యూట్గా అల్లరి చేస్తూ ఉంటాయి. మా బుడ్డోడు భలే ఆడాడు. ఆ సుల్తాన్ని కలవటానికి అని చెప్పి అటువైపు బయలుదేరాను. దాని దగ్గరికి వెళ్ళేసరికి చూసారా మీరు, దాంతో ఆడుకున్నారని చెప్పి అది మన మీద అలిగి అటు వెళ్ళిపోయింది అనమాట. ఇది మళ్ళీ వచ్చింది మన దగ్గరికి, నన్నే చూడండి నాతోనే మాట్లాడండి అని చెప్పి. ఆ సుల్తాన్ ప్రతిసారి వెళ్ళినప్పుడు సుల్తాన్తోనే మేము బాగా ఆడతాము. అందుకే దాంతో చాలా ఎఫెక్షన్ ఉంది మాకు. కానీ ఎన్నిసార్లు పిలిచినా సుల్తాన్ అయితే రావట్లేదు. ఇంకా ఈ బర్డ్ తోనే ఆడుకున్నాము. దాన్ని చూడండి ఎంత సీరియస్గా చూస్తుందో. తర్వాత మేము సుల్తాన్ని పిలుస్తుంటే ఈ బర్డ్ కూడా పిలవద్దని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. దాన్ని పిలవకండి నాతోనే ఆడుకోండి అని చెప్పి. అంత క్యూట్గా అల్లరి చేసి గనక వెళ్తే ఈ క్యూట్ క్యూట్ అల్లరిని మాత్రం అస్సలు మిస్ కాకండి.
రెండు.
ఆల్రెడీ మాకంటే ముందే వెళ్ళి మీకు తెలుసుంటే ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు కింద కమెంట్ చేయండి. ఇంకా నేను అటువైపు సుల్తాన్తో మాట్లాడుతుంటే ఇది కూడా అలిగిందనమాట. క్యూట్ క్యూట్ యానిమల్స్ అయితే చాలానే ఉంటాయి. పిల్లలు వెళ్తే వాటన్నిటితో ఆడుకొని వాటన్నిటితో మాట్లాడి హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ మధ్యలో వచ్చి కొంచెం తింటూ ఆడుకుంటూ ఉంటారు. ప్లే ఏరియా కూడా ఉంటుంది ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి. కొంచెం అటు ఇటు ఉయ్యాల, ఆ, ఈ జారేవి ఇవన్నీ ఉంటాయి. ఇటు వచ్చేసి కింగ్ ఫిషర్స్ ఉంటాయి అన్నమాట. టూ కలర్స్ అయితే ఉన్నాయి, రెడ్ ఒకటి బ్లూ ఒకటి. ఇవి అయితే అరుస్తుంటే గట్టిగా సౌండ్ వస్తుంది, చాలా పెద్దగా సౌండ్ వస్తుంది. ఇవి మాత్రం మన దగ్గరికి రావు. అవైతే మకావ్ అవైతే బాగా ఆడతాయి మనతో. ఇవి అసలు కిందకి రావు, పైనే ఉంటాయి. అండ్ చాలా షార్ప్గా ఉంటాయి వాళ్ళ వాటి ముక్కులు. ఇంకా అయిపోయిన తర్వాత స్లోగా వస్తున్నాం, అన్నిటి దగ్గర తిరిగేసి ఇంకా డిన్నర్ చేయడానికి అయితే వస్తున్నాము. మొత్తం అంతా తిరిగేసి వచ్చేసి మా డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. అక్కడ ఉన్న దాంట్లో స్పెషల్ బిర్యానీ ఒకటైతే చెప్పుకున్నాము. ప్రతిదీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇంకా స్టాఫ్ వచ్చేసి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మీతో.
ఇంకా వాళ్ళక్కడ
టేబుల్స్ ఎలా అరేంజ్ చేసినా సరే మనం కరెక్ట్ ప్లేస్ అనేది చూస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కూర్చుంటే మన బ్యాక్గ్రౌండ్ చక్కగా వాటర్ ఫాల్స్ అవన్నీ కనిపించేలా ఉంటే మన వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే మనకి చాలా బాగా వస్తాయి. ఇంకా అక్కడ డెకరేషన్ చూపిస్తాను పైన, జపాన్ చైనా వాళ్ళకి లాగా డెకరేషన్స్ ఉంటాయి అన్నమాట. మనం నిజంగా అలాంటి ప్లేస్ లోనే కూర్చొని తింటున్నామా అనే ఫీలింగ్ అయితే వస్తది. ఇంకా అక్కడ నుంచి అటు ఇటు పైన హట్స్ కూడా ఉంటాయి పైన కూర్చొని తినే వాళ్ళకి. మాకెందుకో ఎప్పుడు వెళ్ళినా మాకు ఇలా కూర్చొని తినటమే ఇష్టం అండ్ అదే ప్లేస్ లో తినడం ఇష్టం. అందుకే ముందుగానే చెప్పుకొని వెళ్తాం అనమాట. ఇంకా అక్కడ ఫుడ్ విషయానికి వస్తే చెప్పాను కదా అంతా బాగుంటుందని చెప్పి మేము రకరకాలు ఆర్డర్ చేసుకుంటూ ఉంటాము. వాళ్ళు రోజు రోజుకి వాళ్ళ స్పెషల్ ఐటమ్స్ మనకు కూడా చెప్తూ ఉంటారు. ఇది ఈ రోజు స్పెషల్, ఇది ఈ రోజు అని చెప్పి అవి చూసుకొనే ఆర్డర్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ ఒక చిన్న కొండలాగా ఉంటదన్నమాట మనం కూర్చొని ఫొటోస్ అవి దిగటానికి. మనకి ఎంటర్ అవ్వగానే ఈ మధ్యలో ఉన్న ప్లేసే చాలా అట్రాక్షన్, అందరూ ఫొటోస్ దిగుతారు అక్కడ. ఎంత మంది వస్తారంటే అందరూ అక్కడ దిగందే వెళ్ళరు. ఈ పాటికే చాలా మంది కూడా మీరు చూస్తూ ఉంటే షార్ట్స్ లో కూడా పోస్ట్ చేస్తున్నారు చాలా మంది. ఇంక ఈ ఫుడ్ అయితే ఫుల్ గా లాగించేసాము. మాది వేరే ఊరు కదా, మేము ఇంకా త్వరగా బయలుదేరాలని చెప్పి. అంటే మేము ఎప్పుడో సిక్స్ సిక్స్ థర్టీకే వెళ్ళిపోయా వెళ్ళిపోతాము. సెవెన్ థర్టీకి మొత్తం అంతా తిరిగేసి ఫుడ్ దగ్గర సెవెన్ థర్టీకి కూర్చుంటాము. ఇది ఆఫ్ఘనీ చికెను ఎంత బాగుంటుందంటే నోట్లో వేస్తే అలా కరిగిపోతుందన్నమాట.
కాదు, కోడి కూర, పప్పు.
పప్పుచారు అని చెప్పి ఇంకో రెస్టారెంట్ కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడల్లా దానికి కూడా వెళ్దాం అనుకుంటాం కానీ ఈ ప్లేస్కి అయితే బాగా అట్రాక్ట్ అయిపోయి లేదు లేదు మళ్ళీ ఇక్కడికే వెళ్దాం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదు నాకు ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడికే వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేము ఈ ఫుడ్ అంతా తినేసి ఐస్ క్రీమ్ తో అయితే స్టాప్ చేసాము. Ice cream with vanilla flavour అన్నమాట. సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, మనకి సెవెన్ థర్టీకి ఎవరు రారు, ఇంకా లేట్ గా వస్తారు. కానీ మనం చూస్తుండగానే మొత్తం ఫిల్ అయిపోతూ ఉంటుంది. సాటర్డే సండేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇలాంటి స్పెషల్ ప్లేసుల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ తో ప్రశాంతంగా కొంచెంసేపు గడపడం అంటే నిజంగానే చాలా బాగుంటుంది అది మనకి. రోజు ఇంట్లోనే ఉండి బోర్ కొట్టే వాళ్ళకి, ఈ విజయవాడ సరౌండింగ్స్ వాళ్ళకి ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంది, మీరు కూడా వెళ్ళండి అని చెప్పి నేనైతే సజెస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ మెమరీస్ అన్ని హార్ట్ఫుల్ గా ఫుల్ ఫిల్ గా స్టోర్ చేసుకోవచ్చు మనం, అంత బాగుంటుంది ఈ ప్లేస్. స్టాఫ్ అయితే ఎంత బాగుంటారంటే మనం ఎవరికైనా సర్ప్రైజ్లు ఇవ్వాలనుకోండి, వాళ్ళకి ముందుగానే చెప్తే మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మా వారికి అలానే నేను సర్ప్రైజ్ చేశాను అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, రాజీవ్ గాంధీ పార్క్ వెళ్ళి మేము ఇటు వచ్చామన్నమాట. రాజీవ్ గాంధీ పార్క్ కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ నేను ఫుల్ వీడియో చేశాను, నా ప్రొఫైల్లో ఉంటుంది అది. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేసేయండి. మేమైతే దేవీ నవరాత్రుల టైంలో వెళ్ళాము. ఎంత బిజీగా ఉందో Vijayawada, full traffic jam. Park అయితే మాత్రం నిజంగానే చాలా బాగుంది. నా చిన్నప్పటి పార్క్ అన్నమాట. అప్పుడైతే చాలా తక్కువ ఉండేది, ఇప్పుడైతే చాలా ఉన్నాయి. ఆడుకోవడానికి ఎన్ని ఎన్ని పెట్టారో అన్ని క్లియర్ డీటెయిల్స్ ప్రైస్ తో సహా చెప్పేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.